అది ఇదిగా లేదు.
రాము లోపల
వీళ్ళు వెళ్ళి పర్సనల్గా బెదిరించి డబ్బులు తీసుకున్నారు.
పర్సనల్ అకౌంట్ కూడా వేసుకున్నాను సార్. పర్సనల్ అకౌంట్ కూడా రాశాను
అదే పర్సనల్ అకౌంట్లో కూడా వేసుకున్నారు. బెదిరించి వసూలు చేసి పర్సనల్ దగ్గర పర్సనల్ అకౌంట్లో వేయించుకున్నారు.
సార్.
బెదిరించి వాళ్ళతో చేయించుకున్నారు.
అది రాశాను సార్.
ఈరోజు మన ఏలూరు పట్టణంలో ఒక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే, బజాజ్ ఫైనాన్స్ ఫిన్ సర్వీసెస్ అనే ప్రజలందరూ కూడా బజాజ్లో లోన్స్ తీసుకోవటం కానీ, ఏదైనా వస్తువులు కొన్నప్పుడు లోన్ తీసుకోవటం కానీ, పర్సనల్ లోన్స్ తీసుకోవటం కానీ జరుగుతుంది. దీనిపైన వాళ్ళు రికవరీ ఏజెంట్స్ అని పేరుతోటి ప్రజల్ని ఒక సాదిక్ మేనేజ్మెంట్ సర్వీసెస్ అనే ఒక సంస్థని ఏలూరు శాంతినగర్లో ఒకటి ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఈ లోన్ రికవరీ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లోన్ రికవరీలో భాగంగా వీళ్ళు కొత్త ఎత్తుగడలు, అంటే ఈ సమాజానికి చెడు చేకూర్చే విధంగా ఆ సిమ్ కార్డులు, దొంగ సిమ్ కార్డులు తెచ్చి వాళ్ళు ఒక పోలీసులు అని, అదేవిధంగా లాయర్లు అని, లేకపోతే ఉన్నతాధికారులు అని చెప్పి బెదిరిస్తూ ఏ స్టేజ్కి వచ్చారంటే వీళ్ళు గ్రామ మహిళా సమైక్య కార్యదర్శి జిఎంఎస్ కేస్, అంటే మీరు అనే పరిభాషలో మహిళా పోలీసులు. ఈ మహిళా పోలీసులు కూడా వీళ్ళు ఫోన్ చేసి పలానా వ్యక్తి ఉన్నాడా, మేము పలానా ఆఫీసర్ నేను మాట్లాడుతున్నాను, వెళ్ళి చెక్ చేసి ఇమీడియట్గా చెప్పండి అని వాళ్ళ సేవలు వాడుకోవటం. అదేవిధంగా వీళ్ళు తెగించి వాళ్ళ ఇళ్ల మీదకి పోయి దాడులు చేసి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బుల్ని సొంత అకౌంట్లోకి వేయించుకోవటం, కొన్ని ఏమో బజాజ్ ఫైనాన్స్లో వేయటం కూడా జరిగింది. దీనిపైన ఉన్నటువంటి ఫిర్యాదు మేరకు మా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కేసులో భాగంగా టౌన్ సిఐ గారు, ఎస్ఐ గారు, అదేవిధంగా సిసిఎస్ సిఐ గారు మరియు మా టెక్నికల్ టీం మొత్తం కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ఇందులో ఏంటంటే వీళ్ళు సిమ్ కార్డ్స్ అనేది ఎలాగా అంటే ఒక వ్యక్తి యొక్క అనాథరైజ్డ్గా సిమ్స్ సంపాదించుకొని ఆ సిమ్స్ని ఆ, ఉదాహరణకి మీ ఇన్వెస్టిగేషన్లో ఇప్పుడు మాకు తెలిసింది ఏంటంటే, కర్ణాటకలో జాఫర్ అని మెయిన్ ఉన్నాడు. అతను అతని ద్వారా సిమ్స్ తెప్పించి ఈ సాదిక్ మేనేజ్మెంట్ సర్వీస్ అనేవాళ్ళు ఆ సిమ్స్ కార్డ్స్ వాడి ఎప్పటికప్పుడు ఫోన్ నెంబర్లు మార్చుకుంటూ పోలీసులు అని, లాయర్లు అని, ఉన్నతాధికారులు అని, ఐఏఎస్ ఆఫీసర్లు అని, ఐపీఎస్ ఆఫీసర్లు అని ఇలాగ పలు పద వాడుకుంటూ వాళ్ళు వాళ్ళ రికవరీ కోసం తెగబట్టడం. అదేవిధంగా బాధితుల యొక్క వివరాలు వాళ్ళకి వస్తాయి. బజాజ్ ఫైనాన్స్ వాళ్ళు రికవరీకి ఇచ్చినప్పుడు ఆ బాధితుల యొక్క ఆ, ఎవరైతే ఫైనాన్స్ తీసుకుని కట్టలేని వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకోవటం, ఆ ఇన్ఫర్మేషన్తో వీళ్ళు ఆడు ఒక ఉదాహరణకి కంపెనీకి ఇరవై వేలు కట్టాలనుకోండి, వీళ్ళు బెదిరించి ఇంకొక ఎక్స్ట్రా డబ్బులు కట్టించుకోవటం, వాళ్ళ సొంత అకౌంట్లో వేయించుకోవటం, ఇట్లాంటివన్నీ జరుగుతున్నవి. వీటన్నిటి మీద మేము దర్యాప్తు చేసి నిన్న సాయంత్రం మా టీము త్రీ టౌన్ సిఐ గారు మరియు ఎస్ఐ రాంబాబు గారు మరియు త్రీ టౌన్ పోలీస్ సిబ్బంది, అదేవిధంగా సిసిఎస్ సిఐ గారు వాళ్ళ సిబ్బంది అందరం కూడా ఒక కంబైన్డ్గా ఆపరేషన్ చేసి శాంతినగర్లోని బజ ఉన్నటువంటి ఈ సాధక్ మేనేజ్మెంట్ సర్వీస్ అనే ఒక సర్వీస్ ఏజెన్సీపై దాడి చేసి అక్కడ ఉన్నటువంటి ఈ ముద్దాయిలందరినీ కూడా ఒక పథకం ప్రకారం వచ్చి వీళ్ళందరూ కూడా చేస్తుంటే పట్టుకోవటం జరిగింది. వీళ్ళందరినీ మేము కోర్టులో హాజరుపరచడం, అదేవిధంగా దీంట్లో దర్యాప్తులో చాలా ఇంకా లోతైన దర్యాప్తు చేయాల్సిన అవకాశం ఉంది. ఇందులో ఏంటి అంటే మనం ఎక్కడి నుంచి సిమ్ కార్డ్స్ ఎవరెవరి పేరు మీద వచ్చినాయి, ఈ అలాగే ఎలాగ ఈ సిమ్ కార్డ్స్ సంపాదిస్తున్నారు, దీన్ని ఏ విధంగా దుర్వినియోగపరుస్తున్నారు అనేది అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడానికి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా పబ్లిక్ అందరికి కూడా మేము చెబుతున్నాం, ఎవరైనా కనుక పోలీస్ అని కానీ, అదే కానీ లాయర్లు అని కానీ, ఇతరత్ర బాధితులు ఎవరైనా ఈ బజాజ్ ఫిన్ సర్వీసెస్ కింద ఎవరైనా డబ్బులు తీసుకొని మిమ్మల్ని బెదిరించి మీకు లీగల్గా కాకుండా ఇల్లీగల్గా కనుక మీతో డబ్బులు కట్టించినట్టయితే మాకు వచ్చి రిపోర్ట్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. అందరికీ కూడా హెచ్చరిస్తున్నాం, ఈ రికవరీ ఏజెంట్ల పేరు మీద కానీ, అలానే డైలీ టు డైలీ వడ్డీలు తీసుకొని ప్రజల్ని వేధించే అందరికీ కూడా చెప్తున్నాం, మీరు కనుక వడ్డీలు ఇచ్చున్నట్లయితే వడ్డీ వ్యాపారానికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ ఉన్నాయి. ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం ఎవరైనా సరే రికవరీ చేయడానికి ఎవరెవరు ఇంటికి వెళ్ళాలన్నా ఏం చేయాలి, ఎలా చేయాలనేది సర్టెన్ గైడ్లైన్స్ ఉన్నాయి. ఈ గైడ్లైన్స్ కాకుండా ఇతరత్ర మార్గాల్లో అంటే ప్రజల్ని బెదిరించి అదేవిధంగా ఇల్లీగల్గా వాళ్ళ దగ్గర రికవరీ చేయాలని ప్రయత్నం చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా హెచ్చరిస్తున్నాం. ఈ అన్ని పనులు మానుకోకపోతే మీ అందరిపైన చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకొని మీ మీద కఠినమైన యాక్షన్ తీసుకుంటాం అని మాత్రం సందేహం లేదు. Thank you.